అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక దాడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ డైట్ కళాశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. తెలుగు ప్రజల ప్రధాన పండుగ అయిన సంక్రాంతిని పురస్కరించుకుని డైట్ కళాశాలలో సంక్రాంతి సంబరాలను అత్యంత ఘనంగా, ఉత్సాహభరితంగా, సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంక్రాంతిని ప్రతిబింబించే రంగుల హరివిల్లులతో, సాంప్రదాయ వస్త్రధారణలతో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని పండుగ శోభను మరింత పెంచారు. అయితే సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన ముగ్గులు పోటీలు, హరిదాసు గానం, గంగిరెద్దుల ప్రదర్శన, గాలిపటాలు ఎగరవేయడం, భోగి మంటలు, సాంప్రదాయ నృత్యాలు, పాటల కార్యక్రమాలు, అలాగే విద్యార్థుల కోలాట నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అలాగే విద్యార్థులు తయారు చేసిన సంక్రాంతి ప్రత్యేక వంటకాలు అందరినీ మెప్పించాయి. అదేవిధంగా ఈ ఉత్సవాల్లో డైట్ కళాశాల చైర్మన్ దాడి రత్నాకర్ పాల్గొని సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన పోటీల్లో గెలిచిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ బహుమతులు, అలాగే ఈ పోటీల్లో పాల్గొన్న ప్రతి విద్యార్థికి ప్రోత్సాహక బహుమతులను, అదేవిధంగా 50 గృహ నమూనాలు తయారు చేసి విద్యార్థులకు నగదు బహుమతిగా ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ పాల్గొన్న వారికి 55,000 రూపాయల నగదు బహుమతులను ఆయన చేతుల మీదుగా అందజేశారు. అదేవిధంగా దాడి సంస్థల చైర్మన్ దాడి రత్నాకర్ తమ సంస్థలో పనిచేస్తున్న సిబ్బందికి రైస్ బస్తాలు, పంచదార ప్యాకెట్స్ అందజేసి అనంతరం ఆయన చేతుల మీదుగా భోగి మంటలు వెలిగించి అధ్యాపక సిబ్బంది విద్యార్థులతో సరదాగా గడిపారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ దాడి రత్నాకర్, కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ are Vaikuntharao మరియు విద్యార్థులు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ రైతుల కష్టానికి గౌరవం తెలిపే పండుగని, మన సాంప్రదాయాలు, సంస్కృతి తరతరాలకు అందాలంటే ఇలాంటి కార్యక్రమాలు అవసరమని పేర్కొన్నారు. అలాగే గ్రామీణ కళలను, తెలుగు సంస్కృతిని కాపాడుకోవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వారు తెలిపారు. అలాగే విద్యార్థులు సాంకేతిక విద్యతో పాటు భారతీయ సాంప్రదాయాలు, సంస్కృతిని విద్యార్థులు పరిరక్షించుకోవడం ఎంతో అవసరమని పేర్కొన్నారు. పండుగలు సమాజంలో ఐక్యత, సాంస్కృతిక విలువలను పెంపొందిస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక సిబ్బంది, టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ సిబ్బంది, అడ్మిన్ సిబ్బంది మరియు అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
పింఛనధారి బృందావన సంచారి, హే నెమలి పింఛనధారి బృందావన సంచారి, హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి, హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి, రారండో పాడండో కృష్ణుని ప్రియులారా, రారండో పాడండో కీర్తన ప్రియులారా, రారండో ఆడండో రాసలీల చేయండో, రారండో ఆడండో ప్రేమలీల చూడండో. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద కుల ప్రియులారా, రారండో పాడండో మోహన ప్రియులారా, రారండో ఆడండో రాసలీల చేయండో, రారండో ఆడండో ప్రేమలీల చూడండో. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి.
అందరికీ నమస్కారం. నా పేరు కె అక్షయ తన్మయి. నేను BTech second year Dadi Institute of Engineering and టెక్నాలజీలో చదువుతున్నాను. మేము సంక్రాంతి సంబరాలు అనేవి 3 రోజులుగా చేసుకుంటున్నాము. 3 రోజుల కిందటి నుంచి చాలా రకాలైన కాంపిటీషన్స్ అనేవి మా కాలేజీలో పెట్టడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే సాంస్కృతిక గుడి కార్యక్రమాలతో పాటు పల్లెటూరులో ఎలాగైతే ఇల్లులు ఉంటాయో అలా ఇల్లులు కట్టడం జరిగింది. నెక్స్ట్ చాలా ముగ్గుల పోటీలు, గాలిపటాలు ఎగరేయుట, ఇంకా ఏంటి సాంప్రదాయ వంటకాలతో పాటు చాలా విశేషమైన ప్రోగ్రామ్స్ అనేవి పెట్టారు. నెక్స్ట్ మా చైర్మన్ గారు వచ్చి దేనికైతే విన్నర్స్ అయితే ఉన్నారో వాళ్ళకి గిఫ్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు.
Hello everyone, this is Hamlata from Department of Electrical and Electronics Engineering from Dadi Institute of Engineering and Technology. So అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మా కళాశాలలో భోగి సెలబ్రేషన్స్ జరిగాయి. చాలా ఘనంగా 2 రోజుల నుంచి ముగ్గుల పోటీలు, చెరుకు, sugar cane eating, slow cycling ఇలాంటి కాంపిటీషన్స్ అన్ని జరిగాయి. అండ్ డాన్స్ కాంపిటీషన్స్ కూడా జరిగాయి. చాలా ఘనంగా మా కళాశాలలో పొంగల్ సెలబ్రేషన్స్ చేసుకున్నాం. Thank you.
నా పేరు ద్రాక్షాయణి. మేము సెకండ్ సిఎస్సి స్టూడెంట్స్. ఈరోజు డైట్ కాలేజ్ లో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం.
ఇది మేము ప్రోటోటైప్ అనేది ప్రిపేర్ చేసాం.
ఈ ప్రోటోటైప్
మేము అందరం కలిసి చేసాము. అండ్ లైక్ మేము దేవుడు అండ్ కౌస్ అండ్ ఇది హెన్ అండ్ ముగ్గులు అవన్నీ కలిసి వేసాము, చేసామండి. చెప్పు మీరు ఒకటి.
మేమందరం ఈ రోజు దాడి ఇన్స్టిట్యూట్ లో బాగా ఎంజాయ్ చేసాం సంక్రాంతి సంబరాలు.
బాగా ఎంజాయ్ చేసాం. Thank happy Sankranti.
Happy Sankranti.
ఇలా డైట్ కాలేజ్లో సంక్రాంతి సంబరాలు బాగా జరుపుతున్న వేళ మా వారం రోజుల నుంచి ఇలా ఇక్కడ కాలేజ్ లోపల పందిర్లు అన్ని కట్టి బాగా చేశారు. సార్ కూడా బాగా ఎంకరేజ్ చేశారు మా చైర్మన్ సార్. అలాగే మా స్టూడెంట్స్ మేము సెకండ్ డిప్లొమా ఈసీఈ నుంచి తరపున ఈ పందిరి మాత్రం కట్టాము మా బ్యాచ్ అంతా అని. సంక్రాంతి సంబరాలు బాగా జరుపుతున్నారు కాలేజీలో మాత్రం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నేను శిరీష. నేను మా ఫ్రెండ్స్ ఈసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాము. మా ఫ్రెండ్స్ చాలా రోజుల నుంచి కష్టపడి ఈ ప్రోటోటైప్ అనేది డిజైన్ చేశారు. ఫస్ట్ వస్తుంది అనుకున్నాము, కాకపోతే మేమేమీ నిరుత్సాహపడలేదు. సెకండ్ ప్రైజ్ వచ్చింది, మేము దానికి కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా ఫ్రెండ్స్ అందరూ చాలా కష్టపడ్డారు, వాళ్ళకి దక్కిన ఫలితం వచ్చిందని.
రంగోలీ రంగోలీ.
నిన్నైతే కుకింగ్ అవి అయ్యాయి. ఈ రోజు రంగోలీ ఇంకా స్లో సైక్లింగ్, సాక్ రేస్ అవన్నీ జరిగాయి. పాట్ పెయింటింగ్ కూడా జరిగింది. మేము దీంట్లో బాగా ఎంజాయ్ చేసాము. ప్రోటోటైప్ లో దీంట్లో ఎక్కువ కష్టపడ్డారనమాట. అంతే. Thank you.
నా పేరు విల్లూరు భానుప్రసాద్. నేను ఈసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. డైట్ కాలేజ్ లో చదువుతున్నాను. మా డైట్ కాలేజ్ లో సంక్రాంతి సంబరాలు మొదలయ్యింది. ప్రోటోటైప్ హౌస్ తో మొదలైంది. రంగోలీ అన్ని జరిగాయి. ప్రోటోటైప్ హౌస్ అంటే ఇల్లు కట్టాలండి. మేము ఈ ఇల్లు కట్టాం. ఇది మొత్తం వింటేజ్ లుక్ లో ఉంటది. అంటే పాత కాలపులో సామాన్లు, పాత కాలపులో అలవాట్లు ఎలా ఉంటాయని మొత్తం చేపించాం. అలవర్చిపోయిన అన్ని రోజులన్నీ గుర్తు చేసామండి. అంత బాగుంది. కానీ సెకండ్ ప్రైజ్ వచ్చింది మాకు.
8,000.
8,000 వచ్చిందండి.
టైటిల్
టైటిల్ దాడివారి వాకిట్లు సంక్రాంతి సంబరాలండి.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము డైట్ కాలేజ్లో డిప్లొమా చదువుతున్నాము, ఫస్ట్ ఇయర్ ఈసీఈ. మేము గత వారం బట్టి సంక్రాంతి సంబరాలు బాగా ఘనంగా చేద్దామని మా స్నేహితులతో కుటుంబ సమేతంగా ఒక ఏకమయ్యి ఈ పందిరి అన్నది కట్టాము. పందిరి కాదు, ఒక పూర్వకాలాల్లో ఉన్న పాకల్లాగా కట్టాము. సో ఫస్ట్ ముందుగా మా చైర్మన్ గారు శ్రీ దాడి రత్నాకర్ గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నాం, చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. సో సంక్రాంతి ఈ సంబరాలు చాలా ఘనంగా జరిగాయి. పోటీలు చాలా అద్భుతంగా నిర్వహించారు. రత్నాకర్ గారు చాలా అద్భుతంగా పోటీలు అన్నది నిర్వహించారు. అలాగే కుకింగ్, వంటల పోటీలు కానీ, ముగ్గుల పోటీలు కానీ, కైట్ ఫ్లయింగ్ కానీ, ఇలాగా అనేక పోటీలు చాలా ఘనంగా జరిగాయి. చాలా చక్కగా నిర్వహించారు. సో ఫైనల్ గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, డైట్ కాలేజ్ లో ఇంత బాగా ఘనంగా అద్భుతంగా జరగడానికి కారణమైన శ్రీ దాడి రత్నాకర్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, హ్యాపీ సంక్రాంతి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు చెప్పినా? నా పేరు అక్షయలావణ్య. నేను డైట్ కాలేజ్ లో చదువుతున్నాను, సెకండ్ ఇయర్ సిఎస్సి. ఈ రోజు మా కాలేజ్ లో సంక్రాంతి సంబరాలు ఘనంగా చేస్తున్నారు. అందరూ మంచిగా ట్రెడిషనల్ వేర్ లో వచ్చి అందరూ ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మెయిన్ గా చైర్మన్ సార్ కి ఈ ఈవెంట్ కండక్ట్ చేసినందుకు కృతజ్ఞతలు చెప్తూ thank you so much.
అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు మేము ఎంతో కష్టపడి మా పాకలని బాగా కట్టాం. అంటే మేము చాలా కష్టపడాం కాబట్టి సార్ మంచి మంచి ప్రైజులు మాకు ఇచ్చారు. మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న చైర్మన్ గారికి చాలా thanks. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. హ్యాపీ సంక్రాంతి.
ఓకే, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ముందుగా అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి అందరికీ. ఈ ప్రోటోటైప్ సందర్భంగా మా డైట్ కాలేజ్ లో 3 డేస్ నుంచి మేము ఇది రెడీ చేస్తున్నాం. దీనికి దగ్గర దగ్గరగా ఒక 10 to 8 members వరకు కష్టపడ్డాం. కానీ మా క్లాస్ మొత్తం దీనికి వచ్చి హెల్ప్ చేశారు. ముందుగా మా డైట్ చైర్మన్ సార్ కి, రత్నాకర్ గారికి అండ్ మా డిపార్ట్మెంట్ హెచ్ఓడి సార్ కి, కృష్ణా సార్ కి, మళ్ళీ మా మేడమ్స్ హేమలత మేడం, ఆల్ఫనీ మ్యామ్, స్వాతి మ్యామ్ కి చాలా thanks. మా కుర్రోళ్ళు మాత్రం ఎక్కడ అలసిపోకుండా నైట్ 9:30 వరకు ఉండి మళ్ళీ మార్నింగ్ 7, 6 కి వచ్చి చాలా హెల్ప్ చేశారు బాగా. సో దీనివల్ల ఈ క్రెడిట్స్ అన్ని వచ్చాయి. ఈ రోజు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటే అంతా మా team effort. Our department triple E, this prize goes to our department triple E.
Hello guys, ఈరోజు సంక్రాంతి సంబరాలు దాడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలోని చాలా ఘనంగా, ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా జరిగాయి. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎంతో ఎంటర్టైన్ చేయండి.
హలో గైస్, మేము డైట్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఈరోజు పొంగల్ సెలబ్రేషన్స్ చాలా బాగా జరుపుకున్నాం. వాలంటీరింగ్ చేసాం అండ్ చాలా గెటప్స్ చేసాం అండ్ చాలా కాంపిటీషన్స్ పెట్టుకున్నాం, ప్రైజెస్ ఇచ్చారు, చాలా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ కైట్ కాంపిటీషన్ పెట్టారు, పాట్ పెయింటింగ్ పెట్టారు అండ్ అటైర్స్ పెట్టారు, ఇట్లా చాలా పెట్టారు, ఈటింగ్ ఎక్సెట్రా చాలా పెట్టారు, చాలా ఎంజాయ్ చేశారు.
నా పేరు టూని, నేను సెకండ్ ట్రిప్ లో చదువుతున్నాను. ఈ రోజు Dadi Institute of Engineering and Technology college లో చాలా ఘనంగా సంక్రాంతి వేడుకలు అనేది చేశారు. ఇందులోని కైట్స్, ముగ్గుల పోటీలు, కుకింగ్, ఇంకా చాలా కాంపిటీషన్స్ అనేవి పెట్టారు. అండ్ దీని అందరూ చాలా, మేము అందరం కూడా చాలా ఎంజాయ్ చేసాము. And thank you.
Hi guys, నా పేరు ఉదయ్ దీపిక. మేము సెకండ్ ఇయర్ నుంచి మాట్లాడుతున్నాం. ఈ రోజు దాడి ఇన్స్టిట్యూట్ లో సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరిగాయి. మేము అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. Thank you all.
Hello everyone, myself Himabindu from second CSEC. ఈరోజు మాకు పొంగల్ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. అలానే మా చైర్మన్ సార్ దాడి రత్నాకర్ గారు కూడా చాలా చాలా మంచిగా ఇవన్నీ కాంపిటీషన్స్ అవన్నీ కూడా బాగా పెట్టారు. అలానే ఇక్కడ చాలా కాంపిటీషన్స్ జరిగినాయి. ఏమేమంటే ముగ్గుల పోటీలు వేశారు, ఇంకా భోగి మంట, కోలాటం, ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా. హరిదాసుల్ని అందరినీ బాగా పిలిపించారు, బాగా చేస్తున్నారు. అందరూ కూడా మంచి ట్రెడిషనల్ అటైర్ లో ఉన్నారు. ఈ రోజు మాత్రం చాలా అందరూ ట్రెడిషనల్ గా కూడా చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు. చాలా బాగా జరుగుతున్నాయి. Thank you so much.
నా పేరు డి లోహిత్ కుమార్. నేను డైట్ కాలేజ్ చదువుతున్నాను, థర్డ్ ట్రిపుల్. మేము ఈ రోజు ఏమొచ్చి సంక్రాంతి ఈవెంట్ మా కాలేజ్ జరుగుతుంది. మా కాలేజ్ లో మేము ఫస్ట్ ప్రైజ్ కొట్టాం ప్రోటోటైప్ నుంచి. 10,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ మీరు చూస్తారు ఇక్కడ. దీనికి ప్రైజ్ కొట్టడానికి మాకు సాయం చేసిన రత్నాకర్ చైర్మన్ గారు డైట్ కి, అలాగే మా బ్రాంచ్ హెచ్ఓడి కృష్ణాకర్ సార్, అలాగే మా మేడమ్స్ ఉన్నారు ఇక్కడ, హేమలత మేడం, స్వాతి మేడం, అలాగే ఆల్ఫిని మేడం. వీళ్ళందరూ మాకు ఎప్పుడూ మంచి గైడెన్స్ లో చెప్తూ ఏ చేయాలని చెప్తున్నారు. అలాగే మా బ్యాచ్ చూస్తున్నారు కదా, మా బ్యాచ్ అందరూ రాత్రి 12 అయినా మార్నింగ్ 5 అయినా సరే ఎప్పుడు రమ్మన్నా వచ్చేవారు. అసలు వెళ్ళేవాళ్ళు కాదు. మాక్సిమం సార్లు వెళ్ళిపోండి బాబు అన్నా సరే మేము వెళ్ళేవాళ్ళు కాదు, ఇక్కడే ఉండేవాళ్ళు చేయడానికి. అది మేమంతా డెడికేషన్ చేసాం, అందుకే కొట్టడానికి. ఈ ఈవెంట్ అనేది మా కాలేజ్ ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటది. మేమొచ్చి సంక్రాంతి అనేది వారం రోజుల ముందే మా కాలేజీలో వస్తది. మీరు చూస్తారు కదా, భోగిమంట వేయడం కానీ, హరిదాసులు రావడం కానీ, ఈ ప్రోటోటైప్స్ కానీ, అన్ని రంగోలీ ఈవెంట్స్ కానీ, ఇది ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటది. ఈవెంట్ అనేది చాలా గ్రాండ్ గా చేస్తాం. మాకు సార్ అనేది, సార్స్ కానీ మేడమ్స్ కానీ చాలా ఎంకరేజ్ చేస్తుంటారు మమ్మల్ని. ఈవెంట్ అనేది చాలా బాగా జరుగుతుంటుంది.
Warm afternoon everyone. Myself Bhanu. నా పేరు భాను కుమార్. నేను Dadi Institute of Engineering and Technology విద్యా సంస్థలో engineering BTech third year CSD branch చదువుతున్నాం. ఇవాళ మా కాలేజ్ లో సంక్రాంతి సంబరాలు జరిగాయి. చైర్మన్ సార్ తో పాటు ఫ్యాకల్టీ అందరూ, స్టూడెంట్స్ అందరూ ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా కొత్త పండగని జరుపుకున్నాం.
Thank you.
సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. మరి అటువంటి భారతదేశంలో ఈ పురాతన అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఆచారాలని, అలాగే సంస్కృతి సాంప్రదాయాల్ని ముఖ్యంగా యువతలో పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ దాడి Institute of Engineering and Technology Anakapalli క్యాంపస్లో ప్రతి ఏడాది కూడా పెద్ద ఎత్తున అన్ని తెలుగు పండుగల్ని కూడా ఇక్కడ నిర్వహిస్తూ వస్తా ఉన్నాం. మతాలతో సంబంధం లేకుండా ఇప్పుడు ఏదైతే సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తా ఉన్నామో దీన్ని పూర్తిగా గ్రామ స్థాయిలో ఏ విధంగా అయితే పండుగలు ఉంటాయో గ్రామీణ వాతావరణం ప్రతిబింబించేలాగా ఇక్కడ ముగ్గుల పోటీలను కానీ, ఇలాగా హరిదాసుని కానీ, ఈవేళ తాడిపెద్దలను కానీ, ఈవేళ పూర్తి స్థాయిలో గంగిరెద్దులు కానీ, ఈవేళ గాలిపటాలు, అలాగే ముఖ్యంగా కుటీరాలు, గుడిసెలు, ఇవన్నీ కూడా దానిలో కూడా పురాతన కాలం నాడు ఏవైతే పాటించేవారో ఆ సామాగ్రి అంతటిని కూడా ఆ కుటీరాల్లో పొందుపరిచి విద్యార్థులు సుమారుగా 50 కుటీరాలని ఇక్కడ తయారు చేయడం జరిగింది. అవన్నీ కూడా మిగతా అంటే కొత్త తరం వారికి వేళ ఎవరైతే విశాఖపట్నం, బెంగళూరు లేకపోతే పెద్ద పెద్ద సిటీల్లో ఉంటా ఉన్నారో వారికి గ్రామీణ ప్రాంతంలో ఏ విధమైనటువంటి కోలాటం ఉంటుంది, ఏ విధమైనటువంటి పండుగలు జరుగుతాయి, ఏ వాతావరణంలో జరుగుతాయి అనేటువంటి తెలియటం లేదు. అది తెలిసేలాగా, అది ప్రతిబింబించేలాగా ఇక డైట్ క్యాంపస్ లో ప్రతినిత్యం కూడా చేస్తా ఉన్నాం. మరి దీనిలో భాగంగానే ఈ సుమారు వారం రోజుల పాటు ఈ కార్యక్రమాలు అత్యంత ఘనంగా ఇక్కడ డైట్ క్యాంపస్ లో నిర్వహించడం, విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున ఈ ట్రెడిషనల్ అటైర్ లో అంటే వాళ్ళ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వాళ్ళ తాలూకా డ్రెస్ కోడ్ ని కూడా మార్చుకొని ఇవాళ పెద్ద స్థాయిలో వాళ్ళు ఆనందంగా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ, ఆర్గనైజర్స్ అందరికీ కూడా, పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి తర్వాత గ్రామ స్థాయిలో తీర్థాలు కూడా జరిగితే అనకాపల్లి ప్రాంతంలో సుమారు నెల రోజుల పాటు ఆ తీర్థాల్లో కూడా ఈ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులు కూడా పాల్గొనేలాగా ఏర్పాట్లు చేశాం. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమం రేపు యువతరంలో ఈ సాంస్కృతిక సాంప్రదాయాలు ప్రతిబింబించేలా ఉంటాయని మా ఆశ.